Hi friends, welcome to J. V. R. Foods. వచ్చేసి ఫ్రెండ్స్, ముందు రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆయిల్ పోసేసుకొని కళాయిలో, దాంట్లో ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్ బిర్యానీ ఆకు, అలాగే 2 లవంగ మొగ్గలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చక్కగా 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు చక్కగా ఏగిపోయినాయి. కొంచెం అలాగే తిప్పుకుంటూ ఉండి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా అయిపోయినాయి, ఎర్రగా వచ్చేసినాయి. కాబట్టి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రెస్టారెంట్ స్టైల్ కాబట్టి ఇందులో మసాలా కర్రీ ఎలా ఉండాలో చూద్దాం. ఇందులోనే పసుపు వేయకుండా ముందు చికెన్ కర్రీ, చికెన్ ఫ్రెష్గా కడుక్కొని 1 కిలో చికెన్ తీసుకున్నా ఫ్రెండ్స్ నేను. చక్కగా ఆనియన్స్, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి మొత్తం ఇదిగేసుకొని 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. అందులో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వాటర్ వస్తుంది చికెన్లో. ముందుగానే ఉడకపెట్టుకున్నాక చిటికెడు పసుపు, తగినంత రుచికి సరిపోనంత ఉప్పు కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఉప్పు వేసుకొని కొంచెం 5 నిమిషాలు అలా అలా మగ్గనిచ్చుకోవాలి. ముక్క గట్టిపడేదాకా, కొంచెం ఉడికేదాకా. ఈ రెస్టారెంట్ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చేసి కామెంట్ చేయండి. ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మూత తెరిచాక చక్కగా ఆయిల్ కూడా పైకి తేలుతుంది, చూస్తున్నారు కదా. వాటర్ కూడా చాలా వచ్చినాయి బాగా ఉప్పు వేసాక. ఇప్పుడు వచ్చేసి 2 స్పూన్ల కారం. నేను కారం అయితే స్పైసీగా ఉండాలని వేసుకున్నాను. చాలా అంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ దీన్ని లాస్ట్ వీడియో మీకు పెట్టాను. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోతుంది. చక్కగా కూర దగ్గరకంటూ అయినాక మసాలాని ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే ముందుగా అందులో టమోటా, అల్లం, ఎల్లుల్లిపాయి, నువ్వులు, ఇవి ఫ్రెండ్స్, జీలకర్ర అన్నీ వేసుకొని మసాలా దినుసుల కింద జీడిపప్పు అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో బాదం పప్పు కూడా వేసుకున్నాను నేను. చక్కగా దాంట్లో వేసేసుకొని మిక్సీ దాంట్లో కూర ఉడుకుతున్నప్పుడు కొంచెం లైట్గా ఒక 5 మినిట్స్లో తీసేస్తామనగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా. అలాగే చికెన్ మసాలా పౌడర్ నేను ఎవరెస్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మీకు నచ్చింది నూరుకున్నదైనా పర్లేదు ఫ్రెండ్స్, వేసుకోవచ్చు. కూర అయితే స్మెల్కి నోరు ఊరిపోతుంది. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ, టేస్టీమైన రుచికరమైన టేస్టీ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారా, లైట్గా కొత్తిమీర కూడా జిమ్ముకుందాము. దగ్గరికి పడిపోయింది, చిక్క పడిపోయింది కూడా కొత్తిమీర. అలాగే సన్నగా తరుముకున్న కొత్తిమీర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.